పొదలకూరు పట్టణంలో జనవరి ఏడవ తారీఖు నుంచి ప్రారంభమైన జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ మంగళవారంతో అట్టహాసంగా ముగిశాయి. టోర్నమెంట్లో భాగంగా మొదటి బహుమతి పీపీఎల్ లెవెల్స్ ముప్పై వేల రూపాయలు, రెండో బహుమతి యోధా లెవెల్స్ పదిహేను వేల రూపాయలు, మూడో బహుమతి స్టార్ లెవెల్స్ ఎనిమిది వేల రూపాయలు గెలుపొందారు. అలాగే best batsmen, best bowler, man of the match, man of the series బహుమతులను ఆర్గనైజర్స్ విజేతలకు అందజేశారు. ఈ సందర్భంగా బహుమతుల ప్రదానోత్సవంలో వెడిచెల్ల మురళి, కర్రియావుల శ్రీనివాసనాయుడు మాట్లాడుతూ ఈ సంక్రాంతి పండుగను పురస్కరించుకొని క్రికెట్ పోటీలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందని, ఎటువంటి గొడవలకు తావు లేకుండా ప్రశాంత వాతావరణంలో ఆశించిన దానికంటే ఎక్కువ టీములు పాల్గొనడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ ఆర్గనైజర్లకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పీపుల్ సీజన్ వన్ ఆర్గనైజర్లు బాలచంద్ర, వీరేంద్ర, గణేష్, రాజేష్, శ్రావణ్, మాజీ క్రీడాకారులు సురేష్, బ్రహ్మయ్య పాల్గొన్నారు.
పొదలకూరు పట్టణంలో ఈ నెల ఏడవ తేదీ నుంచి ప్రారంభమైనటువంటి అంతర్జిల్లాల క్రికెట్ టోర్నమెంటు ఈరోజు విజయవంతంగా ముగిసింది. ఈ కార్యక్రమం అందులో ప్రతి సంవత్సరం మండల స్థాయిలో జరిగే ఈ క్రికెట్ టోర్నమెంట్ని అంతర్జిల్లాల స్థాయికి తీసుకెళ్ళినటువంటి నిర్వాహకులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాలుపంచుకునే అవకాశం ఇచ్చినందుకు, ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించినందుకు టీం ఆర్గనైజర్స్కి అందరికీ, పొదలకూరు ప్రజానీకానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన క్రీడాకారులందరికీ కూడా.
తేదీ ప్రారంభించినప్పటి నుంచి మాకు సహకరించిన దాతలకు కానీ అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాకు అదేవిధంగా ప్లేయర్స్ కూడా నలభై టీములు రావడం జరిగింది. జిల్లాల జిల్లాల స్థాయిలో ఎటువంటి గొడవ లేకుండా, ఎటువంటి వివాదం లేకుండా చక్క చాలా చక్కగా చేయడం చేయడం జరిగింది. దీంట్లో మొదటి బహుమతి మొదటి బహుమతి పీపీఎల్ లెవెన్స్ సాధించుకున్నారు. రెండవ బహుమతి యాదా లెవెన్స్ సాధించుకున్నారు. మూడో బహుమతి స్టార్ లెవెన్స్ సాధించుకున్నారు. The best బ్యాట్స్మెన్గా మనవరపు మనోహర్ అన్న రెండుసార్లు యాభై ఫిఫ్టీలు కొట్టి చరిత్ర సృష్టించారు గ్రౌండ్లో. అదేవిధంగా బెస్ట్ సిరీస్ కూడా ఆయనే తీసుకున్నారు. తర్వాత బెస్ట్ బౌలర్గా Harish తోకంచి హరీష్ బాగా బౌలింగ్ చేసి సిరీస్ తీసుకున్నారు.
Harish. Man of the match Rajesh.
Man of the match Raji, Nellore వ్యక్తి రాజీ, అతను బాగా హోమ్ టీంలో ఆడి మంచి ప్లేని సాధించే ఆడి అది సిరీస్ తీసుకుని మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ టోర్నమెంట్కి సహకరించిన ప్రతి ఒక్కరి దాతలకు కానీ, మాకు సహకరించిన మీడియా మిత్రులకు కానీ, అదేవిధంగా పోలీస్ వారికి కానీ ప్రతి ఒక్కరు మాకు సహకరించారు. పొదలకూరులో ఇంత బాగా ఇటువంటి కార్యక్రమాన్ని మేము నిర్వహించిన కారణం ప్రతి ఒక్కరు మా సహకారంతో మేము మేము ఈ కార్యక్రమాన్ని చే.